నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో JULY రెండు వేల ఇరవై ఐదు మాస ఫలితాలు. ఈ మాస ఫలితాలలో మేషరాశి వారికి ఈ వీడియోలో అయితే ఈ మేషరాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు ఎలా స్థితి పొంది ఉన్నాయి అంటే కనుక ఈ వీడియోలో వృషభంలో శుక్రుడు ఇరవై ఏ ఇరవై ఏడు వరకు సంచారం చేస్తాడు. ఇరవై ఏడు నుండి మిథునంలోకి సంచారం చేస్తాడు. ఇక మిథునంలో గురు సూర్యులు కూడా సంచారం చేస్తున్నారు. అంటే మూడో స్థానంలో, రెండో స్థానంలో శుక్రుడు, మూడులో గురు సూర్యులు. సూర్యుడేమో పదిహేను వరకు సంచారం చేసి పదిహేను నుండి మళ్ళీ కర్కాటక రాశిలో సంచారం చేస్తాడు. ఇక కర్కాటకంలో బుధుడు సంచారం చేస్తున్నాడు. ఇక సింహరాశిలో కుజుడు కేతువు సంచారం చేస్తున్నాడు. కేతువు కుజుడు ఇరవై తొమ్మిది నుండి కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక కేతువు శుక్రుడు కన్యా, బుధుడు పది నుండి తిరోగమనం చెందుతున్నాడు. అలాగే శని కూడా తిరోగమనంలో ఉంటున్నాడు. కాబట్టి ఈ రెండు విషయాలు ప్రాధాన్యంగా తీసుకోవాలి. కుజుడు కూడా ఇరవై తొమ్మిది నుంచి కన్యా రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువు మాత్రం ఐదో స్థానంలో అక్కడే ఉంటాడు, సంచారం చేస్తాడు. ఇది ఈ కుంభంలోన పదకొండో స్థానంలో రాహు సంచారం. ఇక పన్నెండు వ్యయంలో శని సంచారం. ఇది ఈ మేషరాశిని అనుసరించి ఈ ఖగోళంలో గ్రహాల స్థితిగతులు. మళ్ళొకసారి, రెండో స్థానంలో శుక్రుడు, మూడులో గురు, సూర్యుడు పదిహేను వరకు సంచరించి పదిహేను నుంచి మళ్ళీ నాలుగులో సంచారం చేస్తాడు కర్కాటక రాశిలో. ఇక కర్కాటకంలో ఆల్రెడీ బుధుడు సంచారం చేస్తున్నాడు. ఇక సింహరాశిలో కుజుడు కేతువు. కుజుడు ఇరవై తొమ్మిది నుండి కన్యారాశిలో ప్రవేశిస్తాడు. శుక్రుడు కూడా ఇరవై ఏడు నుండి మిథున రాశిలో ప్రవేశం చేస్తాడు మూడులోకి. ఇక గురు పదవ తేదీ నుండి ఫ్రీ అవుతాడు, అస్తంగతం నుండి బయటపడతాడు. తర్వాత తిరోగమనంలో ఉన్నాడు కదా. శుక్రుడు కూడా అంతే. బుధుడు కూడా తిరోగమనంలో పది నుంచి తిరోగమనంలో ఉంటాడు. ఇది గ్రహ గోచార విషయాలు. కొంచెం క్లమ్జీగా ఉన్నాయి అర్థం చేసుకునే వాళ్ళకి, అంటే ఆస్ట్రాలజీ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి తొందరగా అర్థమవుతుంది.
అయితే వ్యాపారస్తులకి బుధుడు యోగించేదానికి ఈ సంచారానికి గాను ఈ నెల విషయాలకి చాలా అనుకూలంగా ఉన్నాయి అనేది సూచిస్తుంది. ఇక కెరీర్ పరంగా చూస్తే కనుక పదవ అధిపతి పన్నెండవ ఇంట ఉన్నందున శని ఈ సంచారానికి వివిధ రంగాల్లో నిమగ్నమైన వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. వివిధ రంగాల్లో వివిధ పనుల్లో వాళ్ళందరూ కూడా సమస్యలు ఎదుర్కోవచ్చు. పనిలో బాసుతో కూడా సమస్యలు ఎదుర్కొనేది కనిపిస్తుంది. ఇక శని బుధులు స్థిరోగమనం సమయంలో ఈ నెలలో పనిలో ఆలస్యాలు, ముఖ్యంగా కెరీర్పై ప్రభావం ఎక్కువగా పడుతుంది. కొంతమంది జాబు వదిలేయాలని కూడా థింక్ చేస్తారు. ముఖ్యంగా దూర ప్రాంతంలో ఉన్నవారు, విదేశాల్లో ఉన్నవారు కూడా జాబు గురించి వరి అవుతారు ఈ సమయంలో అనేది తెలుస్తుంది ఈ మాసంలో. అయితే పదకొండులో రాహు వీటిని అధిగమించేలాగా కొంచెం ప్రోత్సహిస్తాడు. అయితే తగిన ఫలితాలు పొందేందుకు కొంత ఈ అడ్డంకులు, ఇబ్బందులు కూడా పడాల్సి ఉంటుంది. ఈ విషయాల్లో పనిలో ఎక్కువగా వీరు చర్చల కంటే కూడా పనిపైన దృష్టి పెట్టాలి అని సూచిస్తున్నాయి గ్రహాలు. అలా పాటించిన అనుకూలతలు ఉంటాయి అని సూచన. ఇక విద్యాపరంగా విద్యార్థులకి జూలై నెలలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు పొందేది ఉంటుంది. వీరికి బాగానే ఉందని చెప్పచ్చు. ఇక కుటుంబ విషయాలకు వస్తే కనుక వీరు ఈ మేషరాశి వారు కుటుంబ సభ్యుల అవసరాలని వారి ఆర్థికంగా వారిని ఆదుకుంటారు. ప్రతి విషయంలోనూ కూడా కుటుంబం గురించి ఈ విషయాల్లో పట్టించుకుంటారు. కాబట్టి సానుకూల ప్రభావాలే ఉంటాయని చెప్పటం. అయితే కుటుంబ సభ్యుల ప్రేమ ఆప్యాయతను కూడా పొందుతారు. అదేవిధంగా ఇక ప్రేమికులకైతే అంత అనుకూలంగా లేదు ఈ మాసంలో అని చెప్పచ్చు. ఇక ఆ విషయంపై శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే అలాగే దంపతుల మధ్య కూడా అనుకూలం ఉండదు, కొంచెం గొడవలకి వాటికి ఆస్కారం. ఇక వివాహానికి సంబంధించిన విషయాలకైతే కనుక అనుకూలంగా సాగేది ఉంటుంది. ఆ విషయాలు, అవకాశాలు, ఈ విషయాలు మాట్లాడుకోవటానికి వస్తుంది. ఈ విధమైన ఖర్చులకు గాను ధనాధిపతి శుక్రుడు సంపద ఆదాయ స్థాయిలను పెంచటంలో ఉంటాడు. రెండులో శుక్రుడు తన ఈ జాతకుని ఆదాయ స్థితిని పెంచుతాడు. శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఇక మంచి అనుకూలంగా ఉన్నాడు. అదేవిధంగా ఇప్పటికే ఆదా చేసిన డబ్బును రక్షించే విధంగా కూడా ఉంటాడు. అందుకే ఎక్కువ ఖర్చులు పెట్టనివ్వకుండా ఇలాంటి పెద్ద వ్యవహారాలు, పెళ్ళిళ్ళు కానీ ఇవి కానీ ఉన్నప్పుడు అక్కరకు వచ్చే డబ్బులాగా ఆదా చేసే విధంగా ఉంటాడు. కాబట్టి ఆర్థిక విషయాలలో చాలా వరకు తగిన ఆదాయాలు, ఫలితాలు పొందుతారు అని చెప్పచ్చు. రెండులో శుక్రుడు సంచ శుక్రుడు అంటే లక్ష్మీదేవే కదా. ఇక స్థిరత్వంకి అయితే కనుక పెద్దగా కనపడతలేదు, ఖర్చులు కూడా సూచిస్తున్నాయి కాబట్టి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే కనుక ఈ మేషరాశి వారు ముఖ్యంగా ఆహారపు అలవాట్లలో సమతుల్యతను కాపాడుకోవాల్సి ఉంటుంది.
ఏంటంటే కడుపు నొప్పి, ఎసిడిటీ కారణంగా బాధపడేది ఉంటుంది. అదే కాదు తలనొప్పితో కూడా బాధపడి ఉండొచ్చు కొందరు. క్రమం తప్పకుండా మందులు సేవించాలి. ఇది గుర్తుపెట్టుకుని పాటించాలి. సరైన టైమింగ్స్కి ఫుడ్ తినటం, మందులు వేసుకోవటం ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. ఇక ముఖ్యంగా కార్యకలాపాలు జాప్యాలు పెరిగేదానికి మీకోసం మీరు సమయాన్ని కేటాయించుకోవాలి. కొంత విశ్రాంతికి అనేది సూచించటం. అలాగే ప్రేమికులు, దంపతులు కూడా సంబంధాలకి మంచిగా ఉండటానికి ప్రయత్నించాలి. ఇక చివరిగా ఏం చెప్పాలి అంటే కనుక ఆలస్యం లేదా ఎదురు దెబ్బలకు అనుగుణంగా మారాల్సిందిగా ఉంటుంది వీరు. ఎక్కువగా ప్రాజెక్ట్స్ లేదా ప్రణాళికలతో ఓపికగా ఉండాలి. ఈ వారు ఈ మాసంలో వీరు ఎక్కువగా ఓపికగా ఉండాలి. అసలు మేషరాశి వారంటేనే చాలా ఓపికగా ఉండాలి, ఎందుకంటే వీరికి కోపం ఎక్కువ ప్రతి దాంట్లోనూ కూడాను. ఈ మారాల్సిన నెలగా ఉంటుంది. ప్రాజెక్ట్స్ లేదా ప్రణాళికలలో కూడా ఆలస్యాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి చాలా ఓపికగా ముందుకు నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ ఈ రాశివారు ఇక చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అంటే కనుక గురునికి, గురు ఆరాధనకి, శనికి పరిష్కారాలు, రాహుకేతువులకి పరిష్ పరిహారాలు చేసుకోవాలి. ఇది సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.